హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎల్ఐసీ పాలసీదారులకు భారీ శుభవార్త. ఎల్ఐసీ పాలసీ ప్రీమియం చెల్లించడానికి ఆఫీసుల చుట్టూ తిరగడం, క్యూలలో నిలబడడం వంటి తిప్పలు ఇకపై ఉండవు. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ సరికొత్త సదుపాయం తీసుకొచ్చింది. అదే వాట్సాప్ ద్వారా ప్రీమియం చెల్లించగల ఫెసిలిటీ. 2025 మే 9 నుంచి ఎల్ఐసీ పాలసీదారులు తమ అధికారిక వాట్సాప్ బాట్ ద్వారా ప్రీమియం డీటెయిల్స్ చూసుకోవడమే కాకుండా క్షణాల్లో పేమెంట్స్ పూర్తి చేయొచ్చు. ఈ కొత్త విధానం మొబైల్ వాడేవారికి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. అయితే ఎల్ఐసీ కస్టమర్ పోర్టల్ ఇప్పటికీ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు 8976862090 అనే వాట్సాప్ నెంబర్కు హాయ్ అని మెసేజ్ పెట్టాలి. తర్వాత బాట్ ఒక సులభమైన మెనూ సెండ్ చేస్తుంది. దానిలో తగిన ఆప్షన్స్ ఎంచుకోవాలి. కట్టాల్సిన ఎల్ఐసీ పాలసీ వివరాలన్నీ అక్కడ కనిపిస్తాయి. యూపీఐ, నెట్ బ్యాంకింగ్ లేదా డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా అన్నీ వాట్సాప్లోనే, బయటకు వెళ్లకుండానే పేమెంట్ పూర్తి చేయొచ్చు. డబ్బులు కట్టిన వెంటనే రసీదు కూడా వచ్చేస్తుంది. పాలసీ వెతకడం దగ్గర నుంచి డబ్బులు కట్టి రసీదు పొందేదాకా మొత్తం ప్రక్రియ చాట్లోనే పూర్తయిపోతుంది. అయితే LIC chairman, managing director Siddhartha Mohanty మీడియాతో మాట్లాడుతూ ఈ కొత్త సదుపాయం వల్ల కస్టమర్లు ప్రీమియంలు మరింత తేలిగ్గా, వేగంగా చెల్లించవచ్చని తెలిపారు. వాట్సాప్ వాడకం రోజు రోజుకి పెరుగుతుంది. ఇలాంటి క్విక్ సర్వీసులు అందించడానికి ఇది సరైన వేదిక అని చెప్పుకొచ్చారు. ఇప్పటికే 2.2 కోట్లకు పైగా యూజర్లు ఎల్ఐసీ కస్టమర్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకున్నారని, రోజు 3 లక్షల మందికి పైగా లాగిన్ అవుతున్నారని, ఈ కొత్త వాట్సాప్ సర్వీస్తో సర్వీస్ క్వాలిటీ, కస్టమర్ సంతృప్తి మరింత మెరుగవుతుందని ఆశిస్తున్నట్లు తెలిపారు. అయితే ఎల్ఐసి వెబ్సైట్లో పాలసీలను రిజిస్టర్ చేసుకున్న కస్టమర్లు మాత్రమే ఈ వాట్సాప్ బాట్ని యాక్సెస్ చేయగలరు. ముందుగా 8976862090 నెంబర్ను ఫోన్లో సేవ్ చేసుకుని హాయ్ అని మెసేజ్ పంపాలి. అప్పుడు చాట్ బాట్ అందుబాటులో ఉన్న సర్వీస్ లిస్ట్ని పంపిస్తుంది. ప్రీమియం పేమెంట్స్ లేక ఇతర పాలసీ సర్వీసుల కోసం సంబంధిత ఆప్షన్ నెంబర్ని ఎంచుకుంటే సరిపోతుంది.